బట్టతలతో సతమతమవుతున్న టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ. బట్టతల అనేది చిన్న పెద్ద తేడా లేకుండా టాలీవుడ్ని పట్టి పీడిస్తున్న పెనుభూతంలా తయారైంది. చిన్న నటీనటులు మొదలుకొని పెద్ద నటీనటుల వరకు అందరికీ కలవరపెడుతుంది. ఒకవైపు తమ గ్లామర్తో కోట్లాది మంది ఫ్యాన్స్ను సొంతం చేసుకున్న నటీనటులకు ఈ సమస్య కాస్త ఇబ్బందిగానే మారుతుంది. ఫ్యాన్స్ ఏమో మా హీరో గ్లామర్ చూడు, ఇలా ఉంది, అలా ఉంది అంటూ తమ హీరో హీరోయిన్ల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ సమస్య ఉన్న నటీనటుల షూటింగ్ జరిగే ప్రదేశాల్లో ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్తలు పాటిస్తున్నారు. అయితే అగ్రశ్రేణి నటీనటులతో పాటు ద్వితీయ శ్రేణి నటీనటులు కూడా తమకున్న సమస్యను ఇతరులకు తెలియకుండా చాలా జాగ్రత్తలు పాటిస్తున్నారు. ట్రీట్మెంట్ కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. టాలీవుడ్లో బట్టతల సమస్యకు చిన్న ఆర్టిస్టుల నుండి పెద్ద ఆర్టిస్టుల వరకు చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేసి మరీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న పరిస్థితి నెలకొంది. టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా మందికి ఈ సమస్య మెడకు చుట్టుకుంది. ఈ దరిద్రం ఎప్పుడు టాలీవుడ్ను వదిలిపోతుందో అని సినిమా అభిమానులు ఆవేదన చెందుతున్నారు. మనకున్న సమాచారం ప్రకారం ఈ సమస్యను ఎదుర్కొన్న అగ్ర హీరోలు మహేష్ బాబు, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, ప్రభాస్, యష్, రామ్ పోతినేని, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, సూర్య, విజయ్ తలపతి, చిరంజీవి, గోపీచంద్, వెంకటేష్, బాలకృష్ణ ఒకప్పుడు బట్టతల సమస్యతో ఇబ్బంది పడ్డవారే. టాలీవుడ్కు సంబంధించిన న్యూస్ కోసం వెంటనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.